వికారాబాద్ జిల్లా తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిపై చేసిన ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నేడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పైలట్ రోహిత్ రెడ్డి మతి భ్రమించి మాట్లాడుతున్నాడని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దారాసింగ్, తాండూరు వ్యవసాయ market committee chairman Patlolla Balareddy, senior నాయకులు పట్లోల నర్సింహులు, నయీం అఫ్ఫు, తాండూరు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జన్నే నాగప్ప, పెద్దేముల్ మండల కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షులు లొంక నర్సింహులు, యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనిల్లు ఆరోపించారు. తల్లిపాలు తాగి తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ రొమ్మును తన్నిన వ్యక్తి రోహిత్ రెడ్డి అని జిల్లా డీసీసీబీ అధ్యక్షులు దారాసింగ్ తీవ్రంగా విమర్శించారు. ఏ చౌరస్తా వద్దకు మీరు గెలిచామంటున్న ఆ 75 మంది సర్పంచ్లను బీఆర్ఎస్ పార్టీ కండువాలతో తీసుకొస్తావో అప్పుడు అక్కడే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని దారాసింగ్ ఘాటుగా సవాల్ విసిరారు. తాండూరు నియోజకవర్గంలో మొత్తం 91 మంది సర్పంచ్లు కాంగ్రెస్ నుంచి గెలవగా 11 మంది కాంగ్రెస్ పార్టీ రెబల్స్ అభ్యర్థులు గెలిచారని అన్నారు. రాయలసీమ ఫ్యాక్షన్లకు తెరలేపింది నువ్వేనని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎదురుదాడి చేశారు. దౌర్జన్యాలు, బెదిరింపులు చేసే సంస్కృతి కాంగ్రెస్కు లేదని మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సౌమ్యుడు, తాండూరు అభివృద్ధి తన ధ్యేయమన్నారు. వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో తాండూరు నుంచి ఒక్క సీటు గెలువు చూద్దామంటూ సవాల్ విసిరారు. మా పార్టీలో గేట్లు తెరిస్తే మీ పార్టీకి టూలెట్ బోర్డు పెట్టాల్సిందేనంటూ వ్యంగ్యాస్త్రాలు విసిరారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆయన అధికారం పోయిందనే అధికార దాహంతో విచక్షణ కోల్పోయి ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవడం జరిగింది. దాన్ని తీవ్రంగా యువజన కాంగ్రెస్ తరఫున మేము ఖండిస్తున్నాము. గత ఎమ్మెల్యే ఎలక్షన్ నుంచి మొదలు పెడితే ఎంపీ ఎలక్షన్ వరకు వాళ్ళ పార్టీని జీరో చేసినాం, సున్నాకి మాత్రమే పరిమితం చేసినాం, 0 సీట్లకు. అదే మళ్ళీ ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా రిపీట్ అవుతుందని చెప్పేసి ఆయన భయంతో ఏం మాట్లాడినా అర్థం కాక ఆయన ఇష్టం వచ్చినట్టు అది మాట్లాడుతున్నాడు. అయితే అదే సేమ్ రిపీట్ ఎమ్మెల్యే ఎలక్షన్ నుంచి ఎంపీ ఎలక్షన్ జీరో ఎలా చేసినాము, ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్ నుంచి రేపు బీఫామ్ ఇవ్వబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా సున్నాకు పరిమితం చేస్తామన్న భయంతో ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. దీన్ని యూత్ కాంగ్రెస్ తరఫున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అల్లా ఏమన్నా అంటే అల్లాపూరు, మన కాంజాపూరు, లేకుంటే ఊగిపూరు గురించి తీస్తున్నాడు. ఈ అల్లాపూర్ గురించి నేను ఇలా చిన్నప్ప గారు గత 10 రోజుల కిందట అవినాష్ రెడ్డి గారితో కలిసి మేము ప్రచారంలో తిరిగినాము. ఆయన ఇంట్లో కూర్చొని తేనెటి బిందు కూడా తీసుకోవడం జరిగింది. 10 రోజుల కిందట ఆయన ఇంట్లో మా అల్లాపూర్లో గడప ప్రచారం చేసి చిన్నప్ప గారిని గెలిపించని చెప్పేసి ఆయనతో పాటు మేము ప్రచారం చేయడం జరిగింది. మరి ఆయన క్యాండిడేట్ అప్పుడు మళ్ళీ ఆయన క్యాండిడేట్ నా క్యాండిడేట్ అన్నప్పుడు ఆయన వచ్చి ప్రచారం చేయాల్సి ఉండే కదా, ఆయన ఎందుకు చేయడు ఆయన ప్రచారం? అల్లాపూర్లో కాలు కూడా పెట్టలేడు ఆయన. కాంజాపూర్ విషయానికి వస్తే నా క్లాస్మేట్ యువజన కాంగ్రెస్ ఎన్నికల టైంలో కూడా నా వెనకాల నుండి తిరిగిన వ్యక్తి రామరెడ్డి అనే వ్యక్తి, నా క్లాస్మేట్ అయినా ఖచ్చితంగా ప్రజల కోసం పోరాడే వ్యక్తి. ఆయన నేను కలిసి మనోహర్ దగ్గరికి రెగ్యులర్గా వచ్చి ప్రజల సమస్యలు ఎన్నో పరిష్కరించినాము కాంగ్రెస్ పార్టీలో ఉండి. ఇప్పుడు కొత్త ఖాంజాపూర్ అయినా కూడా నా పార్టీ ఆయన చెప్పుకోవడంలో చాలా విడ్డూరంగా ఉంది, హాస్యాస్పదంగా ఉంది. ఆయన కాంగ్రెస్ పార్టీ పథకాలే కానీ, మా మనోహర్ రెడ్డి గారి తాండూరు పట్ల చూపించే అభివృద్ధి కానీ అది చూసి ఆయన మళ్ళీ ప్రేమించడం జరిగింది.
ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ ఓడిపోయి జీర్ణించుకోలేక విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారు. ఎందుకంటే మేము మా మద్దతుదారులతో 100 మందిని మీరు ఎక్కడ తాండూరు నడి చౌరస్తాలో ఎక్కడ తీసుకురమ్మన్నా కండువాలేసి తీసుకొని వస్తాం మా 100 మంది కాంగ్రెస్ సర్పంచులు. మీరు కూడా ఏ ప్లేస్ ఏ టైం చెప్పండి, అది మేము తీసుకొస్తాం. మేము గ్రామాలలోకి వెళ్ళినప్పుడు ఒకటే అడుగుతున్నారు, గత 10 సంవత్సరాలలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు, ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు, ఇవన్నీ మీరు చెప్పినాయి కదా. ఈరోజు వచ్చిన 2 సంవత్సరంలో 3600 నియోజకవర్గంలో ఇల్లు ఇవ్వడం జరిగింది, రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీల్లో భాగంగా 5 గ్యారంటీలు కూడా విజయవంతంగా గ్యారంటీలు మా ప్రజలంతా కూడా ఆస్వాదిస్తున్నారు. దాన్ని చూసి కాంగ్రెస్ పార్టీకి 100 సీట్లు పట్టం కట్టిందని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకో లా అండ్ ఆర్డర్ చూడండి, ఏ పోలీస్ స్టేషన్లో చూడండి లా అండ్ ఆర్డర్ గత మీ 10 సంవత్సరంలో ఫస్ట్ 2 సంవత్సరంలో ఎంత చరిత్ర ఉంది. మనోహర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ విషయంలో వచ్చింది. ఈరోజు ప్రజలు ప్రశాంతంగా బతుకుతున్నారంటే ఒక మనోహర్ రెడ్డి అన్న గారితో నేను కూడా తెలియజేస్తున్నా. అభివృద్ధి విషయానికి వస్తే ఏ రోడ్డు చూసుకున్నా ఈరోజు అన్ని ఎక్కడ గొంగడు అక్కడ ఉండే అప్పుడు మీ హయాంలో, మా హయాంలో ఏ రోడ్డు చూసుకున్నా తాండూరు కాన్స్టిట్యున్సీలో రోడ్లు పనులు జరుగుతున్నాయి. ఇంత మంచి నాయకుడిని ఎన్నుకున్నందుకు మనోహర్ రెడ్డి గారిని ఒక బ్రాండ్తో కూడా ఈరోజు ఇంతమంది సర్పంచులు గెలిచిన చరిత్ర అంటే ఒక మనోహర్ రెడ్డికే దక్కుతుందని చెప్పి తెలియజేస్తుంది. నిన్న డిసిసి విలేజ్లో ఒక సర్పంచ్ గెలవలేదని మాట్లాడుతున్నారు. మా డిసిసి ఏదైతే మా ప్రెసిడెంట్ గారు ఉన్నారో ఒక వార్డ్ మెంబర్ స్థాయి నుంచి ఒక జిల్లా పరిషత్ వరకు 35 ఏళ్ల కాలం నుంచి ఏకధాటిగా ఒక ప్రజాప్రతినిధి అంటే జిల్లాలో ఒకే ఒక నాయకుడు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఒక్క ఓటమి కూడా ఇంతవరకు ఓటమి చూడలేదు, ఇక 5 ఏళ్లకే ఓటమి చూసినాం. కానీ ఒక 35 ఏళ్ళు ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆషామాషి కాదని నేను తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి ఆయన సత్తా ఏంటంటే 30 నుంచి 35 ఏళ్లలో కూడా ఒక ఎంపీపీ కానీ ఒక జెడ్పీటీసీ కానీ పెద్ద మండలం ఇంతవరకు వేరే పార్టీ లేదు. మా పార్టీ వ్యక్తి మా కాంగ్రెస్ పార్టీ జెండానే ఉంది, ఇక్కడ గెలిచి అక్కడ పోయింది తప్ప నాకు తెలిసి తెలంగాణ స్టేట్లో కూడా ఈ చరిత్ర ఉండదు. అంత పెద్ద చరిత్ర ఒక డీసీసీ మా అధ్యక్షునికే ఉందని చెప్పి కూడా నేను ఈ సభగా తెలియజేస్తున్నా. ఇంకొకటి మా మనోహర్ రెడ్డి అన్న గారు ఒకవేళ ఇట్లా పాలు పడుతున్నాడు అని అనుకుంటున్నారు. మేము కనుక మా గేట్లు తెరిస్తే మీరు టోల్ ఏమంటారు, టూలేట్ బోర్డు పెట్టుకోవాల్సిందే. కాబట్టి దయచేసి అందరూ దీన్ని గమనించి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆచితూచి మాట్లాడితే
రోహిత్ రెడ్డి తాండూరులో పరిచయం లేని వ్యక్తి. ఆ రోహిత్ రెడ్డి మా కాంగ్రెస్లోకి వచ్చి మేము ఉన్నాం. మేము కష్టపడి ఆయన గెలిపిస్తే మా అందరి మోసం చేసి పోయిన వ్యక్తి రోహిత్ రెడ్డి. రోహిత్ రెడ్డికి బుద్ధి ఉండాలి. రోహిత్ రెడ్డి ఏం జరిగిన స్థాయి ఏమిటి? ఆయన నాకు మేమేమన్నాం, అన్నా నాకు టికెట్ కావాలి, ఒక ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఇప్పించినాం. ఇప్పించిన వ్యక్తి మమ్మల్ని మోసం చేసిపోయిండు. మోసం చేసిపోయిన వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ బెదిరింపులకు మాతో ఉన్న ఎమ్మెల్యేలని, సారీ, సర్పంచ్లు ఆయన కలుపుకుంటున్న మాకు బెదిరింపులు అవసరం లేదు. ప్రజాకర్షణ గల కాంగ్రెస్ పార్టీ లోపల అందరికీ మేము సముచిత న్యాయం చేస్తామని చెప్పి మా ఎమ్మెల్యే గారు ఆణిముత్యం అటువంటి వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో కూడా చాలా మంది వచ్చి స్వచ్ఛందంగా వచ్చారు. ఎవరిని బెదిరింపులు ఏం లేదు. మీకు ఆయన ఇంకా 2 సంవత్సరాలు ఓడిపోయింది, ఇంకా అదే భ్రమలో కూడా ఉన్నాడు. నేను ఓడిపోయినా ఓడిపోయినా భ్రమల పిచ్చి పిచ్చి వాగుతున్నాడు. కాబట్టి ఆయనకు ఇంకా సమాధానం చెప్పాలి. వచ్చేది ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎలక్షన్ ఉన్నాయి. ఆయన జీరో చేసి పెడతాము, బీఆర్ఎస్ పార్టీ జెండా లేకుండా చేస్తామని చెప్పి మీ అందరిని ఒక చెప్తున్నాము. ధన్యవాదాలు.
ఇది తాండూర్ అంటే కాంగ్రెస్ కంచుకోట. ఎందుకంటే మన పాలెట్ రోహిత్ రెడ్డి గారు కూడా ఆ రోజు గెలిచినారంటే కాంగ్రెస్ కండువా మీదనే, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచే ఆయన ఎమ్మెల్యేగా అయినారు. ఇది కాంగ్రెస్ కంచుకోట ఉంది, ఎప్పటికీ కాంగ్రెసే గెలుస్తుంది. మా కాంగ్రెస్ నాయకులు కొంత తేడాలతో వేరే బీఆర్ఎస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు గెలిచింది. ఈరోజు సర్పంచ్లు కూడా మనకు 100 పైన సర్పంచ్లు వచ్చాయి. ఇంకా కొన్ని సర్పంచ్లు ఇద్దరిద్దరు క్యాండిడేట్లు, ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ పెద్ద సముద్రం ఉన్న పార్టీ, ఆ దాంట్లో ఇద్దరిద్దరు క్యాండిడేట్లు ఉండే, మళ్ళీ వాళ్ళు గెలిస్తే మా బీఆర్ఎస్ గెలిచిందని వాళ్ళు చెప్పుకుంటున్నారు. మీరు ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ఏదో ప్రజలను మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నగారికి మీరు ఏదో అనుకుంటున్నారు, ఏదో చెప్తున్నారు. రౌడీయిజం తాండూరు ప్రజలకు తెలుసు. రౌడీయిజం ఎవరు చేశారు?
ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు ఏసొంటి వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి వ్యక్తి ఉన్నాడు, తాండూరు డెవలప్మెంట్ జరుగుతుంది. ఆ డెవలప్మెంట్ జరుగుతుందని ప్రజలు మొత్తం సర్పంచ్లకు మంచి మెజారిటీతో చరిత్రలో ఎప్పుడు చూడలేము. 25 సర్పంచ్లు ఏకగ్రీవంగా అయిందంటే ఇది చరిత్ర. బీఆర్ఎస్ హయాంలో సర్పంచ్లకు వాళ్ళు డెవలప్మెంట్ చేసిన ఫండ్ రాకుండా వాళ్ళ పరిస్థితులు సూసైడ్ చేసే పరిస్థితులు ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినాక కొన్ని సర్పంచ్లకు కూడా అన్ని విధాలుగా వాళ్ళకు వాళ్ళ ఫండ్ రిలీజ్ చేసింది. మీరు ఈ విధంగా మాట్లాడితే మంచిది కాదు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో సత్తా ఏముంది చూయిస్తారన్నారు. ఇప్పుడు సత్తా ఎవరిది ఉంది? తప్పకుండా రాబోయే రోజుల్లో ఎంపీటీసీ, ఎంపీపీలు మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉంటారు. అదేవిధంగా జెడ్పీ పిట్టా కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది.
రోహిత్ రెడ్డికి మనోహర్ రెడ్డి ఫోబియా పట్టింది. కలలో కూడా మనోహర్ రెడ్డి వస్తున్నాడు, ఉలికి పడుతున్నాడు రోహిత్ రెడ్డి. ఎందుకంటే ప్రతి క్షణం మనోహర్ రెడ్డి పేరు లేనిది ఆయన నిద్రపోతలేడు. ఈరోజు ప్రతి గ్రామాల్లో రెండు రెండు ఇద్దరు అభ్యర్థులు కాంగ్రెస్ వారే నిలిస్తే కూడా మా అభ్యర్థులకు ప్రచారం చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఎందుకంటే ఆయన పెట్టుకోలేదు అభ్యర్థులని. ముఖ్యంగా మేజర్ క్వార్టర్లో బషీరాబాద్లో ఆయన అభ్యర్థినే పెట్టుకోలేదు, మొంబాపూర్లో అభ్యర్థినే పెట్టుకోలేదు. ఇద్దరు కూడా మొంబాపూర్లో కూడా ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులే, బషీరాబాద్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులే. ఆయన చెప్పుకోలేక మా అభ్యర్థులు ఎంట తిరిగిండు. ఇంకోటి, ప్రతి క్షణం తిరుమల్పూర్ తిరుమల్పూర్ అంటున్నావు. నీ ఫస్ట్ టైం ఇందర్చేడులో ఈరోజు నీ ఓటు హక్కు వేసుకున్నావు, ఘనత. ఓ 20-30 సంవత్సరాల తర్వాత నువ్వు తాండూరులో ఓటేసినావు, లోకల్ అని చెప్పుకుంటావు. మనోహర్ రెడ్డి 90లో వచ్చిండు, 2001లో శాంతినగర్లో ఇల్లు కట్టుకున్నాడు. ఓటర్ లిస్టులో ఆయన పేరుంది, ప్రతి ఎలక్షన్లో ఓట్లు వేసిండు. ఆయనని మేము తిరుమల్పూర్ పంపిస్తామని చెప్పడం, నిన్ను పంపించిండ్రు ఆల్రెడీ. గోల్డ్ మైనింగ్ అని సౌత్ ఆఫ్రికా పోతున్నావు, దుబాయ్ పోతున్నావు, చేసుకో. 100 కోట్లు కాదు 200 కోట్లు పెట్టి మళ్ళీ ఇలవడు. ప్రజల సమక్షంలో గెలిచిన అభ్యర్థులని ఈరోజు నా పార్టీ వాళ్ళని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా నువ్వు మాట్లాడుతున్నావు. ఈ పార్టీలో గెలిచిన వాళ్ళు గెలవచ్చు, 50 మంది 40 మంది గెలిచిండ్రు.
గెలవనోని కూడా నువ్వు లిస్టులో రాసుకొని నా వాళ్ళని చెప్పుకుంటున్నావు. అది సిగ్గుచేటని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ దగ్గర సర్పంచ్ అభ్యర్థులను పెట్టుకోలేదు, మా అభ్యర్థులకు ప్రచారం చేసినావు. ఇంకో విషయం ఏంటంటే ప్రతిదీ కూడా నువ్వు అంగు ఆర్భాటాలకు పోయి నువ్వు దిగజారకని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
నిజం చెప్పు, చేసిన పని నిజం చెప్పు, చెప్పొద్దు అంటలే. ప్రెస్ మీట్ పెట్టు, రోజు చెప్పు, నిజం చెప్పు. తప్పుడు రాయలసీమ రాయలసీమ అంటే మా సారోళ్ళు రాయలసీమ దగ్గర పనిచేయలే, మీకు సంబంధించిన వాళ్ళు రాయలసీమల దగ్గర పనిచేసిండ్రు. అవి మడ్డాలరా గిడ్డాలరా అవి ఏమంటుండవు చూడు, అవన్నీ మేమేం చేయలే, మీరు చేస్తున్నారు అవన్నీ. ఇంతసేపు నరసింహ అని చెప్పిండు మీ గురించి. కొద్దిగా నిదానం ఉండి సామరస్యంగా ఎందుకు టెంప్ట్ పడతావు? ఎమ్మెల్యే ఎలక్షన్ చాలా మూడు సంవత్సరాలు ఉన్నది, 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక 6 నెలలు 8 నెలల లోపల మేము పనిచేసి మా ఎమ్మెల్యే పనిచేసి చూపిస్తే మీరు ఇలా ఆడాలంటే ఇక వేరే నియోజకవర్గం చూసుకోవాలి. ఇక్కడ మీకు లేదు సీటు, బాగా యాద పెట్టుకోండి. మీకు ఇక్కడ ఎమ్మెల్యే స్థానాలు లేవు, ఇలా పడాలంటే భయపడాలి. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
పత్రికా సోదరులు మీరే ఉన్నారు. ఇంత పెద్ద గ్రామ పంచాయతీ ఎవరికో ఫోన్ చేస్తే నామినేషన్ వేయకుండా ఉంటారా? 14 గ్రామ వార్డులు ఏకగ్రీవంగా వాళ్ళ మెంబర్లు నిలబెట్టుకునే స్థాయి లేదా? ఎవరు ఉన్న క్యాండిడేట్లు అందరు ఇంట్లో పట్టుకున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు పట్టుకున్నారు? జరుగుతున్న అభివృద్ధి నేను చాలా చేసిన, 1680 కోట్ల పని చేసిన నేను అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఎక్కడున్నాయి 1680 కోట్లు? ఏడున్నాయి చూపించు ఒకసారి. ఎలక్షన్ ముంగలు వచ్చి మొత్తం ఆ బొందలగడ్డకు రాళ్ళు వాస్తాం చూడు మనం, అట్లా అక్కడక్కడ ఫౌండేషన్ స్టోన్లు వేసినావు. ఎక్కడైనా పని అయిందా? ఎన్నికల ముందు 15 రోజుల ముందు బోర్డులు వేస్తావు. ఎక్కడున్నాయి నీ ప్రొసీడింగ్లు? నీ గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో నేను గ్రామానికి 50-50 లక్షలు ఇస్తున్నాను, మున్సిపాలిటీలో కోటి రూపాయలు ఇస్తాను. ఒక్క పని చూపి తాండూరు మున్సిపాలిటీలో. మళ్ళీ గ్రామాల్లో చూద్దాం నాడు నిన్ను తోలుకొని పోతా నేను, నా ఇంటరా ఎంక్వైరీ చేద్దాం. ఆ పనులు ఒకటని ఉన్నాయా? క్వాలిటీ ఉందా? ఏదో హడావుడిగా ఆ కార్యకర్తలు అరే తెచ్చిండు కదా మేము చేసుకోవాలి అంటే చేసుకుంటే ఇప్పుడే పైసలు ఇప్పిస్తా, ఇప్పుడే పైసలు ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళని మోసం చేసి పైసలు ఇప్పించి పని చేపించినాక 10 రూపాయలు ఇప్పించకుండా మోసం చేసిపోయినోడు నువ్వు కార్యకర్తలను. మరి కార్యకర్తల గురించి ఈరోజు మెప్పు కోసం మాట్లాడే పద్ధతి కాదు. కాబట్టి దయచేసి రోహిత్ రెడ్డి గారికి నేను చెప్పేది ఏంటంటే మాట్లాడే సంస్కృతిని మంచిగా నేర్చుకోండి. ఎందుకంటే నీవు ఉన్నప్పుడు దౌర్జన్యాలు నీవు చేసినావు. ఇప్పుడు మా వాళ్ళు చెప్పారు ఇంతకుముందు, గతంలో ఎక్కడెక్కడ దౌర్జన్యం చేసినావు అనేది, కార్యకర్తల మీద ఎవరైతే అపోజిషన్ ఉంటారో వాళ్ళ మీద, పోలీస్ స్టేషన్ల కాడ పోలీసులను వాడుకొని, పోలీసులను ఎట్లా వాడుకున్నావు అంటే పూరా మీ ఇంటి బానిసలాగా వాడుకొని పని చేపించుకున్నారు.
మేము ఆ సంస్కృతి లేదు. మా మనోహర్ రెడ్డి గారు ఆ పద్ధతిలో లేరు. మా మనోహర్ రెడ్డి సౌమ్యుడు, గౌరవ ఎమ్మెల్యే, ఎవరిని కూడా కాదనకుండా ప్రతి ఒక్కరిని వచ్చిన వారిని మర్యాదపూర్వకంగా మాటిచ్చి పనిచేసే వ్యక్తి. అభివృద్ధి చేస్తున్నాం తప్పకుండా. ఇప్పటి వరకు 1000 కోట్ల వరకు ఫండ్స్ తీసుకొచ్చినాం. అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. ఇంకో 2 సంవత్సరాలు, ఒక్క సంవత్సరం ఈ సమ్మర్ పోయి నెక్స్ట్ సమ్మర్ వచ్చినంత వరకు నీ కళ్ళు జిమ్మిపోవాలి. తాండూరుకు నీవు వస్తేనే ఎట్లా వస్తావు అనేది. నీవు హైదరాబాద్కి వెళ్ళి తాండూరుకు వస్తే నీ రోడ్డు పరిస్థితి ఏంది? 5 సంవత్సరాలు నీవు ఉన్నావు, మరి ఏం చేసినావు ఆ రోడ్డు? ఒక్క రోడ్ హైదరాబాద్ తాండూరు రోడ్ చేపించడానికి చేతకాలే. ఇక నీ మాట్లాడేది ఏమున్నది పెద్ద పెద్దగా? ఏం పని చేసినావు? ఇప్పుడు నేషనల్ హైవే నడుస్తున్నది. నేషనల్ హైవే నీ టైంలోనే నడిచినావు. నడిచినప్పుడు నువ్వేం చేసినావు? నీ కార్యకర్తలు, నీ సోదరులు, అలైన్మెంట్ ఒక జాగాలో 40 ఫీట్లు, ఒక జాగాలో 45 ఫీట్లు, ఒక జాగాలో 38 ఫీట్లు కమిషన్లు తీసుకొని తాండూరు మొత్తం సర్వనాశనం పట్టేసారు. ఎవరు కూడా బిజినెస్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో తాండూరులో సుఖశాంతులతో వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళు ఎవరు కూడా ప్రశాంతంగా ఉన్నారు ప్రతి ఒక్కరు. కానీ నీవు తెచ్చిన కల్చరు ఈ తాండూరు కల్చర్నే మార్చేసింది. మార్చేసినందుకే నిన్ను తరిమి కొట్టిండ్రు. మళ్ళొక్కసారి ఏదో నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి నోటికి వచ్చినట్లు మాట్లాడితే తాండూరు ప్రజలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఊరుకుండేది లేదు. ఖబర్దార్, మేము తప్పకుండా ఈ తాండూరును ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసి చూపిస్తాం. ప్రజల యొక్క మెప్పు పొందుతాం. ప్రజలకు కావాల్సిన సౌకర్యాలను ప్రతి ఒక్కటి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఉన్న 2 సంవత్సరాల్లో పేదోనికి కావాల్సిన పరిస్థితులు ఏందనేది ఆలోచన చేసి ప్రజలు ఎక్కడ ఆఫీసుల చుట్టూ తిరగొద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అన్న పేరుతో ప్రజల దగ్గరికే అధికారులను పంపించి వారికి ఏమేమి కావాలి, ఇళ్ళ, రేషన్ కార్డ్సా, కరెంట్ ఫ్రీ అన్నాం, ఇవన్నీ చెప్పినాం. ఇవన్నీ దరఖాస్తులు తీసుకొని ఆ దరఖాస్తులన్నీ మా దగ్గర పొందుపరుచుకొని అధికారులతోటి సెలక్షన్ చేయించి ఈరోజు పేదోనికి 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఎవరైతే వాస్తవంగా ఇల్లు లేదో ఇల్లు లేని వ్యక్తికే ఇల్లు ఇవ్వడం, వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఈరోజు ఇల్లు కట్టుకుంటున్నారు. రేషన్ కార్డులు ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినాం మేము గతంలో. మరి మీరు 10 ఏళ్ళు ఇచ్చారు, ఒక్క రేషన్ కార్డు, కనీసం రేషన్ కార్డు ఇవ్వకుంటే సంతోషం. ఒక్క ఆడపిల్ల పెళ్లి చేసుకొని వస్తే కోడలి పేరు, లేకుంటే కొడుకు పుడితే పిల్లలు పుడితే పిల్లల పేరు చేర్చుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళ పేర్లను చేర్చుకునే స్థాయిలో ఆ పేర్లను కూడా మీరు చేయలేని పరిస్థితి మీది బీఆర్ఎస్ ప్రభుత్వంది. ఈరోజు ఏమో పెద్ద పెద్ద మాట్లాడుతుండ్రు. ఈరోజు మేము రేషన్ కార్డు ప్రతి కుటుంబానికి ఎవరు కూడా ఎక్కడ ఎంతమంది అప్లికేషన్లు ఆ రోజు పెట్టుకున్నారో వాళ్ళ ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చినాం. మరి మిగిలిన వాళ్ళు కూడా ఇప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా వెబ్సైట్ తెరిచే ఉంది. ఎవ్వరు కూడా రాని వాళ్ళు ఉంటే ఇప్పుడు కూడా అప్లై చేస్తే వాళ్ళకు మా ప్రభుత్వం నుంచి రేషన్ కార్డు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది మా ప్రజాపాలన.
సన్న బియ్యం ఈరోజు ఆ రోజు ఎవరైనా తింటే పేదవాడు ప్రతి ఒక్కటి దొడ్డు బియ్యం తిన్నారు. ఆ దొడ్డు బియ్యాన్ని ఎంతమంది తీసుకున్నారు, ఎంతమంది లేదు మనకందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. పక్కనే ఆ కంట్రోల్ షాప్కు లేకుంటే తీసుకొని పోయి పక్క షాప్కు లేకుంటే తీసుకొని పోయి ఇంటికాడ తీసుకొచ్చినాక కొంతమంది బ్రోకర్లను వాళ్ళే పెట్టిన బ్రోకర్లే వచ్చి ఇంటింటికి కలెక్షన్ చేసుకొని అమ్ముకున్న రోజులు ఉన్నాయి దొడ్డు బియ్యాన్ని 10 రూపాయలకు 8 రూపాయలకు కిలో. కానీ ఆ పరిస్థితి ఈరోజు లేదు. ప్రజలకు అందేటట్టు వారు కూడా పెద్దోళ్ళతో సమానం సన్న బియ్యం తినాలి, ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతోనే మేము సన్న బియ్యం ఈరోజు ప్రతి కుటుంబానికి ఇస్తున్నాం. ప్రతి కుటుంబం సన్న బియ్యం తిని ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డి గారిని ఒక పెద్దన్నలా భావించుకుని గుర్తు చేసుకుంటున్నారు. ఇది ప్రజాపాలన ప్రభుత్వం. ఏ రోజు కూడా మేము తప్పు చేయము, చేయలేదు, ఇంకా కూడా చేయబోము. పనుల విషయానికి వస్తే ఈరోజు తాండూరు హైదరాబాద్ రోడ్డును 100 కోట్లు తీసుకొచ్చినాం, పనులు నడుస్తున్నాయి. తప్పకుండా అద్దం లాగా ఆ రోడ్ను చేసి చూపిస్తాం. తాండూరు ప్రజల యొక్క మెప్పును మేము పొందుతాం. అదే కాదు, ఈరోజు కోట్పల్లి ప్రాజెక్ట్ ఉంది, జుట్టుపల్లి ప్రాజెక్ట్ ఉంది, శ్రీరాముల వారి ప్రాజెక్ట్ ఉంది. ఏ ప్రాజెక్టులో కూడా తట్టెడు మట్టి తీసిన రోజులు మేము లేవు. కోట్పల్లి ప్రాజెక్టును 9,500 ఎకరాల ఆయకట్టు ఉంది. దాంట్లో ఒక్కరోజు కూడా ఒక్క పని చేయని పరిస్థితి. ఏ తూము కానీ, ఏ కెనాల్స్ ఎక్కడ కూడా, పిల్ల కాలువలు కానీ ఎక్కడ ఏది చూస్తే దాంట్లోకి నీళ్ళు ఇడిస్తే దాదాపు 2.5 ఎకరాలు, 2,500, 3,000 ఎకరాలకు నీళ్లు వాడడం జరుగుతుంది. కానీ ఈరోజు 98,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. ఆల్రెడీ కెనాల్స్ టెండర్ అయిపోయింది, పనులు కూడా నడుస్తున్నాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసే గొప్ప పని. 10 మందికి పనికి వచ్చే పని చేసేది కాంగ్రెస్ వాళ్ళు. కానీ మీలాగా ఏదో చేసి బొబ్బలు కొట్టుకున్నాడు కాదు. జుంటుపల్లి ఈరోజు శ్రీరాముల సాగర్, యాలాల్, మరి మన జినుగుర్తి, ఇవన్నీ యాలాలతో ఈ ప్రాజెక్టులు ప్రతి ఒక్కటిని ఈ 3 సంవత్సరాల్లో మేము కంప్లీట్ పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వంది. ఈరోజు ఏమో పెద్ద పెద్ద మాట్లాడుతుండ్రు. ఈరోజు మేము రేషన్ కార్డు ప్రతి కుటుంబానికి ఎవరు కూడా ఎక్కడ ఎంతమంది అప్లికేషన్లు ఆ రోజు పెట్టుకున్నారో వాళ్ళ ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చినాం. మరి మిగిలిన వాళ్ళు కూడా ఇప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా వెబ్సైట్ తెరిచే ఉంది. ఎవ్వరు కూడా రాని వాళ్ళు ఉంటే ఇప్పుడు కూడా అప్లై చేస్తే వాళ్ళకు మా ప్రభుత్వం నుంచి రేషన్ కార్డు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది మా ప్రజాపాలన. సన్న బియ్యం ఈరోజు ఆ రోజు ఎవరైనా తింటే పేదవాడు ప్రతి ఒక్కటి దొడ్డు బియ్యం తిన్నారు. ఆ దొడ్డు బియ్యాన్ని ఎంతమంది తీసుకున్నారు, ఎంతమంది లేదు మనకందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. పక్కనే ఆ కంట్రోల్ షాప్కు లేకుంటే తీసుకొని పోయి పక్క షాప్కు లేకుంటే తీసుకొని పోయి ఇంటికాడ తీసుకొచ్చినాక కొంతమంది బ్రోకర్లను వాళ్ళే పెట్టిన బ్రోకర్లే వచ్చి ఇంటింటికి కలెక్షన్ చేసుకొని అమ్ముకున్న రోజులు ఉన్నాయి దొడ్డు బియ్యాన్ని 10 రూపాయలకు 8 రూపాయలకు కిలో. కానీ ఆ పరిస్థితి ఈరోజు లేదు. ప్రజలకు అందేటట్టు వారు కూడా పెద్దోళ్ళతో సమానం సన్న బియ్యం తినాలి, ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతోనే మేము సన్న బియ్యం ఈరోజు ప్రతి కుటుంబానికి ఇస్తున్నాం.
ప్రతి కుటుంబం సన్న బియ్యం తిని ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డి గారిని ఒక పెద్దన్నలా భావించుకుని గుర్తు చేసుకుంటున్నారు. ఇది ప్రజాపాలన ప్రభుత్వం. ఏ రోజు కూడా మేము తప్పు చేయము, చేయలేదు, ఇంకా కూడా చేయబోము. పనుల విషయానికి వస్తే ఈరోజు తాండూరు హైదరాబాద్ రోడ్డును 100 కోట్లు తీసుకొచ్చినాం. పనులు నడుస్తున్నాయి. తప్పకుండా అద్దం లాగా ఆ రోడ్ను చేసి చూపిస్తాం. తాండూరు ప్రజల యొక్క మెప్పును మేము పొందుతాం. అదే కాదు, ఈరోజు కోట్పల్లి ప్రాజెక్ట్ ఉంది, జుంటుపల్లి ప్రాజెక్ట్ ఉంది, శ్రీరాముల వారి ప్రాజెక్ట్ ఉంది. ఏ ప్రాజెక్టులో కూడా తట్టెడు మట్టి తీసిన రోజులు మేము లేవు. కోట్పల్లి ప్రాజెక్టును 9,500 ఎకరాల ఆయకట్టు ఉంది. దాంట్లో ఒక్కరోజు కూడా ఒక్క పని చేయని పరిస్థితి. ఏ తూము కానీ, ఏ కెనాల్స్ ఎక్కడ కూడా, పిల్ల కాలువలు కానీ ఎక్కడ ఏది చూస్తే దాంట్లోకి నీళ్ళు ఇడిస్తే దాదాపు 2.5 ఎకరాలు, 2,500, 3,000 ఎకరాలకు నీళ్లు వాడడం జరుగుతుంది. కానీ ఈరోజు 98,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. ఆల్రెడీ కెనాల్స్ టెండర్ అయిపోయింది, పనులు కూడా నడుస్తున్నాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసే గొప్ప పని. 10 మందికి పనికి వచ్చే పని చేసేది కాంగ్రెస్ వాళ్ళు. కానీ మీలాగా ఏదో చేసి బొబ్బలు కొట్టుకున్నాడు కాదు. జుంటుపల్లి ఈరోజు శ్రీరాముల సాగర్, యాలాల్, మరి మన జినుగుర్తి, ఇవన్నీ యాలాలతో ఈ ప్రాజెక్టులు ప్రతి ఒక్కటిని ఈ 3 సంవత్సరాల్లో మేము కంప్లీట్ చేస్తాం తప్పకుండా. ఏ పని కూడా ఆపదు. మరి రోడ్స్ కూడా ఈరోజు లక్ష్నాపూర్ నుంచి బషీరాబాద్ యాలాల్ 4 లైన్ల రోడ్డు, 4 లైన్ రోడ్స్ ఎక్కడి నుంచి వచ్చింది? 150 కోట్లు, దాదాపుగా 150 కోట్లతోటి అభివృద్ధి చేస్తున్నాము. ఇవి చాలా అభివృద్ధి పనులు ఉన్నాయి. ఇప్పుడు తాండూరు టౌన్లో కూడా దాదాపుగా ఎప్పుడో బస్టు పడిపోయిన పైప్ లైన్ ఉంది. అది ఎప్పుడో 1956లో మున్సిపాలిటీ వచ్చినప్పుడు చేసిన వర్క్ అది. ఇంతవరకు దాన్ని 1970లో అప్పుడు చేసిన పని ఈ రోజు వరకు కూడా దాన్ని ఏం చేయని పరిస్థితి. పైప్ లైన్, ఒక్క పైప్ లైన్, నీళ్ళ కూడా pipe line, mission Bhagiratha pipe line Tandur టౌన్లో ఎక్కడ కూడా సక్రమంగా చేయలేదు. ఏ గల్లీలో కూడా, ఏ వార్డులో కూడా అవన్నీ అట్లే పెట్టేసింది ఎట్టగానే అట్లా. అన్నింటినీ ఇప్పుడు సరి చేస్తున్నాం. మళ్ళా అమృత్ స్కీమ్ కింద దాదాపుగా 34-35 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. ఆ మొత్తం తాండూరు టౌన్లో కూడా నీళ్ళకు ఇది చేస్తున్నాం. అదే వాటర్ సప్లై మళ్ళీ పైప్ లైన్ ఎక్కడి నుంచి అంటే తాండూరు వాగు నుంచి, ఇది మళ్ళీ ఆ సోర్స్ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఆల్టర్నేటివ్ కోసం అది కూడా ప్రపోజల్ పెట్టి దాన్ని కూడా శాంక్షన్ చేపించుకొస్తున్నాం. ఏ రంగంలో కూడా వెనకాడేది లేదు. అభివృద్ధి గురించి ఆకాంక్షించవలసిన అవసరం లేదు. ప్రజలకు మేము జవాబుదారి, మేము, నీకు కాదు. నీది నీవు చూసుకో ముందు, ఫ్రస్ట్రేషన్లో రాకు. నెక్స్ట్ ఇంకో 3 సంవత్సరాలు అయిన తర్వాత తాండూరుకు వస్తే నాకు ఏమంటారు మంది, ఉంచుతారా ఎలగొడతారా అనేది ఆలోచన చేసుకో. నీ కార్యకర్తలకు ఏదో మభ్యపెట్టి మాట్లాడిపోతే కార్యకర్తలు నా ఎంట ఉంటారు అనేది కాదు. ఇప్పటి కూడా నేను ఎంట లేరు. ఇంకొకసారి కూడా చెప్తున్నా, గ్రామ పంచాయతీ సర్పంచ్ల లెక్క ఏదైతే ఉన్నదో ఏదైతే లెక్క ఉందో నువ్వు చెప్పిన లెక్క 75 మంది సర్పంచ్లు ఉన్నారు కదా. రాజకీయంగా నేను దాదాపుగా 30 ఏళ్ల నుంచి రాజకీయం చేస్తున్నా, నువ్వు 15 ఏళ్ల నుంచి చేస్తున్నా అని చెప్పి నువ్వు చెప్పినావు మొన్న తాండూరు ప్రాంతంలో. సరే, ఇద్దరికి ఛాలెంజ్ చేద్దాం. ఈ 75 మందిని నీ దోలుకొని రా, లైన్లో నిలబెట్టు. నువ్వేం చెప్తే ఆ మాటకు నేను కట్టుబడి ఉంటాను. రాజకీయ సన్యాసం నేను తీసుకునే సవాల్ చేస్తున్నా, నువ్వు కూడా చేస్తావేమో చూడు. ఇదే కాకుండా జిల్లా పరిషత్లో నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో జిల్లా పరిషత్లో 4కి 4 గెలుస్తాం మేము. 4కి 4 గెలిచి జిల్లా పరిషత్ను కైవసం చేసుకుంటాం అంటున్నాం. మళ్ళీ 4 గెలిస్తే జిల్లా పరిషత్ వచ్చేస్తారా 4 సీట్లకి? గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళ తల్లికే మేము జిల్లా పరిషత్ చైర్మన్ అనౌన్స్ చేసినాం, మొత్తం జిల్లా మొత్తం. ఆ రోజు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, నీవు కాంగ్రెస్లో ఉన్నావు. మొత్తం తిరిగితే ఎన్ని గెలిచినాం? 3 గెలిచినాం. మీ అమ్మతో పాటు నేను మరి బంటారం ముగ్గురం గెలిచినాం. మరి ఈరోజు అధికారం కాంగ్రెస్లో పెట్టుకొని నేను 4కు 4 గెలుస్తా, మళ్ళీ జిల్లా పరిషత్ను కైవసం చేసుకుంటా. ఎట్లా చేసుకుంటావు బాబు జిల్లా పరిషత్ను? ఇక్కడ పుణ్యానికి వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు ఇంత పని చేసుకొని నీ ఒక్క సీటు గెలువుడా? తాండూరులో 4కి 4 కాదు, ఒక్క సీటు గెలువు. నీకు ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క సీటు గెలువు చూద్దాం. దీని మీద ఖబర్దార్, ఏదైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఎప్పుడే కానీ ఏదో ఇష్టం వచ్చినట్లు వాగి వచ్చి వాగిపోతే బాగుండదు. కార్యకర్తలకు ఏదో గొప్పతనం నేను చూపించుకోవాలనేది నీ కార్యకర్తలు నీకు చూపించుకో, మేము కాదనము. కానీ కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యం చేసే సంస్కృతి లేదు, చేయరు, చేయబోరు కూడా. కాబట్టి అందరికీ నమస్కారాలు. Thank you. మీ అందరికీ నమస్కారం.